తమ కుటుంబంతో తరచూ గొడవ పడుతున్న వ్యక్తిపై పగ తీర్చుకునేందుకు ఓ యువకుడు తొమ్మిదేళ్ల బాలుడిని కిరాతకంగా చంపిన ఘటన ఛత్తీస్గఢ్లోని బస్తర్ జిల్లాలో జరిగింది. పోలీసుల కథనం ప్రకారం ఉసిరిబెడ గ్రామానికి చెందిన గౌతమ్ వర్మకు మొబైల్ దుకాణం ఉంది. అదే గ్రామవాసి అయిన నిందితుడు నితీష్ కుష్వాహా కుటుంబానికి గౌతమ్ వర్మకు చాలా కాలంగా గొడవలున్నాయి. ఈ వివాదాల కారణంగా గౌతమ్ వర్మపై వర్మపై ఎలాగైనా పగ తీర్చుకోవాలని భావించిన నితీష్ గౌతమ్ కుమారుడు వేదవర్మను కిడ్నాప్ చేశాడు. మరో స్నేహితుడితో కలిసి బైకుపై జగదల్పూర్ సమీపంలో ఉన్న అడవిలోకి బాలుడిని తీసుకుని వెళ్ళాడు. ముందు తాడుతో బిగించి నులిమి తర్వాత కత్తితో గొంతు కోసి చిన్నారిని హత్య చేశాడు. మృతదేహాన్ని అక్కడే వదిలేసి ఇద్దరు పారిపోయారు. బాలుడు కనిపించడం లేదన్న గౌతమ్ వర్మ ఫిర్యాదుతో దర్యాప్తు చేపట్టిన పోలీసులు చివరిసారిగా నిందితుడు నితీష్తో బాలుడు కనిపించాడని తెలిసింది. దాంతో నితీష్ను అదుపులోకి తీసుకుని విచారించగా నేరం అంగీకరించాడు. నితీష్ డ్రగ్ బానిస అని, చిన్నారికి ఇచ్చిన చాక్లెట్లోనూ మత్తు పదార్థాలు ఉన్నాయని పోలీసులు తెలిపారు. నిందితుడి స్నేహితుని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.